లైట్లు ఆపరు. కళ అమ్మా. ముసలోడు ఏం చేస్తున్నాడు అక్కడ? తిన్నావా? నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్తున్నా. నేను రాను, పడుకుంటా. నేను రాను, వస్తున్నా ఉండు.
కంకణం ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా, అర్థమైందా?
శివుడన్నయ్య,
శివుణ్ణి ఎవరు చంపుంటారు?
No, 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 no. I have to go. I have to leave this place. ఇక్కడ వద్దు, వెళ్ళిపోదాం, లేదంటే చచ్చిపోతాం బాలా. ఈ రోజు శివుడు, రేపు నేను, తర్వాత నువ్వు, అందరం చచ్చిపోతాం. వెళ్ళిపోదాం, ప్లీజ్, వెళ్ళిపోదాం.
కుదరదు.
ఎస్, షో నుంచి క్విట్ చేసే ఛాన్స్ రాత్రితోనే అయిపోయింది. ఆల్రెడీ మూడో రోజు కూడా ముగిసిపోయింది. రూల్స్ ఒప్పుకో.
My foot, ప్రాణం కంటే ఎక్కువ ఏంటి? ఇప్పుడు క్విట్ చేస్తే ఏం చేస్తారు? ఈ షో ఇప్పుడు అంత అవసరమా? అఫ్ కోర్స్ మనందరికి డబ్బు కావాలి, చావు కాదు. Please, I have to go.
Just wait. ఇక్కడ దెయ్యం ఉందో లేదో టెన్ మినిట్స్ లో తేల్చేస్తా.
ఎట్లా?
This is electromagnetic meter. Supernatural power ని ఐడెంటిఫై చేసే ఫిక్షన్ డివైస్. డెవిల్ ఉన్న ప్లేస్ లో ఇది బ్లింక్ అవుతుంది.
సైన్స్ లేదనుకునే దెయ్యాన్ని నీ సైన్స్ ఎలా చూపిస్తుంది?
సైన్స్ నమ్మకం దగ్గర ఆగిపోదు. ప్రతి ప్రశ్నకి సమాధానాన్ని వెతుకుతుంది. ప్రతి సమాధానం నుంచి మరో కొత్త ప్రశ్నను కనిపెడుతుంది. వెతుకుదాం. క్వశ్చన్స్ ఆన్సర్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. Come on, let's move.
హల్లెలూయా అంటే దెయ్యం మన దగ్గరికి రాదు కదూ. ఏటా ముళ్ళు కదులుతుందట.
Yes.
అమ్మో హల్లెలూయా.
దేవుడా.
డివైస్ బ్లింక్ అవుతుంది. ఈ గదిలో దెయ్యం ఉంది.
నడిపించు నానావా. బిడ్డలారా, ఇచ్చటికి చచ్చుటిగా వచ్చినట్టుంది. ఎంత బతుకు బతికి సచ్చిన చేతిలో చావడం ఏందయ్యా?
ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు. Come on, move.
Come on guys, fast. పద. Ashwin, ఏంటి ఇంకా చూస్తున్నావు? రా.
దెయ్యం లేదు.
What?
What?
లేదు నందు, మీరు అనుకున్నట్టు ఏ దెయ్యం లేదు.
ఏది నువ్వు ఇప్పటిదాకా ఉందన్నావుగా?
ఇప్పుడు లేదంటున్నానుగా.
ఏయ్, ఆటగా ఉందా? ప్రతిసారి నన్ను అపోజ్ చేస్తే సరిపోద్ది అనుకుంటున్నావా? నేను లేదు అంటే నువ్వు ఉందన్నావు, ఇప్పుడు ఉందంటుంటే నువ్వు లేదంటున్నావు. చావు బతుకుల మధ్య ఈగో ఉండకూడదు అశ్విన్.
నందు, మనసు ప్రాణం లేని ఈ డివైస్ చెప్పింది నువ్వు వింటున్నావు. నా మనసు చెప్పిందే నా ప్రాణం వింటుంది. ఇక్కడ ఏ దెయ్యం లేదు, బట్ ఏదో ఉంది. అదేంటో తెలిసేదాకా అందరు ఇక్కడే ఉండాలి.
ఎందుకు ఉండాలి?
ఉండాలి. అందరూ ఉంటేనే అదేంటో తెలుస్తుంది.
చావు చచ్చేటప్పుడు మాత్రమే తెలుస్తుంది బిడ్డ. ఇప్పుడు దాన్ని పరిచయం చేసుకోవడం మనకు అంత అవసరమా?
ఇక్కడ ఎవ్వరు ఉండరు, అందరూ చచ్చిపోతారు, నీతో సహా.
దెయ్యం లేదని నేను ప్రూవ్ చేస్తా.
ఇంపాసిబుల్. నువ్వు ఉందని తెలుసుకుంటావు అంతే.
ఇప్పుడు ఏం చేద్దాం?
పోలీస్ కంప్లైంట్ ఇద్దాం సార్.
అప్పుడు కానీ మనందరం తీసుకెళ్లి బొక్కలో వేయరు, చాలా మాత్రం గబ్బడిపోద్ది. నువ్వు కాస్త మూసుకోను.
మరి ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి సార్.
ఎడిటింగ్ లో మేనేజ్ చేద్దాం. ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను.
Sir.
Do what I say.
Give him a big round of applause.
Thank you. Applause చేస్తున్నట్టు లేదు, తప్పెట కొడుతున్నట్టుంది. పూరి అయ్యా అక్కడ చూడు.
తుడుచుకో.
మైదానం.
శివుడని శివుడని లేడు కదా. ఒరే పాపిష్టి మొక్కలారా, మీకు వేరే దుప్పటి దొరకలేదా? నా దుప్పటి దొరికిందా? వదలండి. ఓన తండ్రి, నువ్వే రక్షించాలి తండ్రి. ఏంటి తండ్రి నాకు ఈ పరీక్ష? గదిలో వంటరోని చేసి సైతాన్ని పంపించావా? ఈ గొర్రె బిడ్డ ఏం తప్పు చేశాడు తండ్రి? ఏం తప్పు చేశాడు? ఇంకా పెళ్లి కావాల్సిన తండ్రి, సృష్టి కార్యానికి చాలా టైం ఉంది, అర్థం చేసుకో తండ్రి. నువ్వే నా దిక్కు తండ్రి. ఇది నాదే, ఇది నాదే, మరి ఇది ఎవరిది?
నాది.
ఓరి దేవుడు, ఈ దెయ్యం పెట్లు బాత్రూంలో కూడా వెళ్ళిపోయాయా? రావులే. మధ్యలో నీకోలేంటా? సైలెన్స్! బ్లడీ ఇడియట్ మస్కిటో, దోమగుంట ఎలా పత్రిక ఇదేదో పోసుకుని ఏంటకి టార్చర్ ఎలా? అమ్మ జీవితం ప్రశాంతంగా వడ్డలు కూడా పోసుకునేవారా పెట్టారా? మీకంటే ఎలాగా రాదే, కానీ మీ మనుషులు నాలుగు రోజులు అయితే పోసుకుని పోసుకొని ఏంటారా? అయినా ఈ బొమ్మలు పెట్టమని వెనకథలు అంతగా ఎంత పడుతుందంటే మనలో తనకు నచ్చిన విషయం ఏముందబ్బా? అమ్మ బొమ్మాలే, అర్థమైంది. ఎవ్వరికి తెలియకంటే నీ పుస్తకంలో నుంచి బొమ్మను చింపాను కదా నువ్వు నా ఎంట పడుతున్నావు. ఉంది నీ పని చెప్తా నీకు. మూడు సార్లు నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నందుకే నన్ను ముప్ప తిప్పలు పెడుతున్నావు కదే. ఇప్పుడు చూడు, బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను అని మూడు సార్లు అంట. నన్ను నువ్వేం చేస్తావో చూస్తా. అబ్బా దోమకుంటా కుట్టావు సచ్చావు. నేను చెప్పాను ఏం లేదు నువ్వు. Bloody mosquito, happy life. Sorry గుంటకన్నా, ఇప్పుడు నేను చెప్పేది నీకు కొంచెం బాధగానే ఉంటది, కానీ ఏం చేయమంటావు? ప్రేతాత్మతో కచేరీ పెట్టుకుంటే దెయ్యం పెట్టలు పుడతారట, ఏం నీకు తెలియదటే. అందుకే ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నాను చెప్పి మూడు సార్లు చెప్పేస్తున్నాను. ఫీల్ అవకే. బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను. బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను. ఏంటే వినపడుతుందా? బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను కోను. ఏడు చేస్తావు ఏడు చేస్తావు? వెయిట్, రెడీ. మరి ఎందులోనా కంపు, వెరీ బ్యాడ్ టేస్ట్. ఇదిగో పెట్టలారా, కొట్టే వాళ్ళు ఎవరో కనిపించి కొట్టండి, కనీసం ఎవరు కొట్టారో తెలుసుకుని తృప్తిగానే ఫీల్ అవుతా.
ఎవరు లేరులే. అయ్యా ఏసయ్యా, ఏ నిమిషానికి ఏటి జరుగునో తండ్రి ప్రభుదేవా, ఎవరు ఊహించెదరు? హల్లెలూయా, ఆమేన్. నాకు ఇక శవపేటికి.